Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలంలోని మత్యం సచివాలయం పరిధిలోని గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, MP అభ్యర్థి రెడ్డప్పలు గడప గడపకు ప్రచారం నిర్వహించారు. మత్యం గ్రామ పంచాయతీలో ప్రచారం ఒక పండుగ వాతావరణంలో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరిగింది. అభ్యర్థుల ప్రచారంకు ప్రజలు బ్రహ్మరథం పట్టి హారతులతో స్వాగతం పలికి జగనన్న మీద ఉన్న తమ అభిమానాన్ని చాటుకున్నారు. ప్రచార కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే లలితా కుమారి, మండల కన్వీనర్ సిపి హరిరెడ్డి, మండల పరిషత్ అధ్యక్షులు పట్నం ప్రతాప్ రెడ్డి, సచివాలయ కన్వీనర్ శరత్ రెడ్డి, నాయకులు హరికృష్ణారెడ్డి, మధుకుమార్, సతీష్ రెడ్డి, రెడ్డప్పరెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, సుజిత్ రెడ్డి, పాలాక్షి రెడ్డి, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంది. మన ఇద్దరు అభ్యర్థులు డాక్టర్ సునీల్ కుమార్ గారు, పెద్దలు రెడ్డప్పన్న గారు, ఇద్దరు ఎంపీ అభ్యర్థిగా MLA అభ్యర్థిగా వస్తున్నారు. మా స్థానిక నాయకులందరూ కష్టపడి పనిచేసి ఈరోజు పార్టీ నిలబెట్టుకోవాలని, ఇంత మండుటెండలో సంక్షేమానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న వైసీపీ ప్రభుత్వానికి పట్టం కట్టాలని ప్రభుత్వం ప్రజలు నిర్ధారించుకున్నారు. వీరిద్దరూ సౌమ్యులు. ఎంతో మంది ఎన్నో బురద చల్లుతూ ఉండొచ్చు, కానీ ప్రజల్లో తెలుసు ఎవరు సంక్షేమానికి దగ్గరగా ఉన్నారు, సంక్షేమాన్ని ఎవరు రీచ్ చేస్తారు ప్రజల వరకు. నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి సంక్షేమ డబ్బులు తీసుకొని వచ్చి మధ్యవర్తిత్వం లేకుండా తీసుకొని వచ్చి చేసిన ఘనత జగన్ గారికి దక్కుతుంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు సిద్ధపడి ఉన్నారు. మేము జగనన్న ప్రభుత్వం కావాలి, మరొకసారి ముఖ్యమంత్రి అయ్యేది నిజం. ఎందుకంటే కల్లిబొల్లి మాటలు చెప్తూ బయట ఈరోజు తెలుగుదేశంలో ఉండే క్యాండిడేట్ ఏదేదో మాట్లాడు బురద చల్లాలని చూస్తా ఉన్నారు. నువ్వు ఫస్ట్ ఆత్మ పరిశీలన చేసుకో. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఎలా జరిగింది, ప్రజల వరకు ఎలా రీచ్ అయింది, 100% మేనిఫెస్టో ఎవరు రీచ్ అయ్యారు, ఎలా చేశారని. కాబట్టి ఊరికి కల్లిబొల్లి మాటలు పక్కన కట్టిపెట్టు. ప్రజలు సిద్ధమై ఉన్నారు, ప్రజలు ఫిక్స్ అయినారు జగనన్నని తర్వాత ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఇక్కడ ఎంపీ గారిని తర్వాత సునీల్ కుమార్ గారిని MLA అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా వారిని ఎన్నుకోవాలని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు 100% ప్రజలు ఫిక్స్ అయినారు, జగనన్న ప్రభుత్వానికి పట్టం కడతారు. పూతలపట్టు ఎంపీ స్థానాలు 2 గెలిపించుకొని ఈరోజు ప్రజలకి జగనన్నకి కానుకగా ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జై జగన్, జై జై జగన్.
ప్రచారం చేస్తున్నాము. మేము మా లీడర్సు, మండల లీడర్సు అందరూ కలిసి ఐకమత్యంతో చేస్తున్నాము. ఇప్పుడు ఈ మండలంలో దగ్గర దగ్గర 10 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాము. దీంట్లో మన ఎంపీ గారు కూడా రెగ్యులర్గా పాల్గొంటున్నారు. మన సునీల్ గారు అందరికీ కలిసి మేము చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు మన ఎక్స్ఎం MLA లలితమ్మ గారు కూడా వచ్చి జాయిన్ అయినారు. ఆమె కూడా ప్రతి పంచాయతీకి వచ్చి ప్రచారం కార్యక్రమం పాల్గొంటున్నారు. నేను ప్రతి ఒక్క మా పంచాయతీ చూస్తున్నాను మా నాయకులతో కలిసి. ప్రతి ఒక్క ఫ్యామిలీలోనూ ఆ మహిళలైతేమి, పెద్దలైతేమి, అవాతాతలైతేమి, యూత్ అయితేమి జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకొకటి చెప్పాలంటే ఈ తెలుగుదేశం వాళ్ళు దళితుల గురించి చెప్తారు. ఈ పార్టీయే దళితుల పార్టీ, దళితులే ఈ పార్టీకి వెన్నుముక, దళితుల పార్టీ. మా క్యాండిడేట్ ఒకరు వచ్చి డాక్టర్ సునీల్ గారు, ఇంకొక మా ఎంపీ గారు వచ్చి లాయరు, అడ్వకేట్ గారు. ప్రొఫెషనల్స్ మేము పెట్టుండేది, ప్రొఫెషనల్స్ ఉన్నారు. మీ మాదిరి పనికిమాలను మేము పెట్టుకోలేదు. పనికిమాల మాటలతో మాట్లాడకుండా కరెక్ట్గా మేము ఏదైనా ఉంటే మీరు నీతి నిజాయితీ చేయి మాట్లాడాల. మేము అభివృద్ధి సంక్షేమం రెండూ తీసుకుపోతున్నాము. ప్రతి ఇంట్లోనూ సుఖశాంతులు, హ్యాపీనెస్ మేము చూస్తుంటే వాళ్ళ ముఖాల్లో కూడా చిరునవ్వు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మా సునీల్ గారిని దగ్గర దగ్గర 40 నుంచి 50 వేల మెజార్టీతో గెలిపించుకుంటాం. అదే మరి మా రెడ్డప్పని లాస్ట్ మెజార్టీ కన్నా మూడింతల మెజార్టీతో గెలిపించుకునే దానికి సిద్ధంగా ఉన్నామనేసి తెలియజేస్తున్నాను.
గాను ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే సునీల్ గారికి, రెడ్డప్పన్న గారికి అందరూ కూడా మనం ఊరంతా తిరిగేసి అందరికీ గడప గడపగా పోతే కూడా అందరూ మన పార్టీకి అన్ని మీకే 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 ఇది చేస్తాము అనేసి ఓట్లు వేస్తామని చెప్పి చెప్తున్నారు. అంతా ఖుషిగా కూడా అంతా చాలా బాగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ పార్టీ స్థాపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దివంగత రాజశేఖర రెడ్డి గారి తర్వాత కాంగ్రెస్ పార్టీ బస్సు పట్టిపోయేసి సుఖాన్ని లేని నావలాగా అది ప్రయాణిస్తున్న సమయంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారే ఈ రాష్ట్రానికి దిక్కు అనుకున్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఇంకెట్లా ఇంకెట్లా మనకెట్లా మన భవిష్యత్తు ఎట్లా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడుతూ నీచ నికృష్టమైన చంద్రబాబు నాయుడులో మనం ఎట్లా విడిపోవాలని అందరూ ఆలోచిస్తున్నప్పుడు నేనున్నాను, నేను విన్నాను, మీ వెంట ఉంటాను, ఈ రాష్ట్రంలో ప్రజలను కాపాడుకుంటాను అంటున్న ఒక దేవుడి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు అవతరించడమే కాకుండా సొంత పార్టీని స్థాపించి ఆ రోజు వరకు ఈ రోజు వరకు పార్టీ కోసం 24 గంటలు కష్టపడుతున్న మహానుభావుడు ఎవరైనా ఉన్నా అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. నిదర్శనం ఏంటంటే గత 21 రోజులుగా బస్సు యాత్ర చేస్తూ బస్సు యాత్రలోనే పడుకుంటూ బస్సులోనే తింటూ ప్రతి గ్రామంలో కూడా బస్సు ఎక్కడ నిలిపితే అక్కడ అందరితో అవ్వాతాతలతో మాట్లాడి వైఎస్ఆర్సీపీ పార్టీని గురించి, సంక్షేమాన్ని గురించి, రేపు రాబోయే అభివృద్ధిని గురించి, తెలుగుదేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నారంటే ఇంతకు మించిన నాయకుడు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలంలో మత్యం గ్రామం అంతా కూడా పర్యటించడం జరిగింది. మాతో పాటు గౌరవనీయులు రెడ్డప్పన్న గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారు, మరి ప్రముఖ పారిశ్రామికవేత్త అంతా కూడా సోదరుడు ప్రకాష్ రెడ్డి గారు, గారు అందరూ కూడా వచ్చాము. ఈరోజు ప్రతి గడపలో మాకు అపూర్వ స్పందన ఉంది. మేము చూస్తున్నాం ప్రతి గడపలో అభివృద్ధి కనిపిస్తుంది. జగన్మోహన్ గారు చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది. ప్రజలు జగన్మోహన్ గారి యొక్క నాయకత్వం మీద నమ్మకం ఉంది. ఆయన్ని గౌరవిస్తున్నారు, ఆయన పట్ల ప్రేమ ఉంది. ఈరోజు ఆయన చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి పదే పదే ఒక మాట విమర్శిస్తున్నారు. ఏంటంటే దళితులు ఇక్కడ చిన్నచూపు చూస్తున్నారు, లేకపోతే దళితుల్ని పట్టించుకోవట్లేదు, దళిత వ్యక్తిగా ఉన్నటువంటి లాస్ట్ టైం అసెంబ్లీకి వచ్చినటువంటి వ్యక్తులు అసెంబ్లీలో మాట్లాడట్లేదు అని చాలా సోషల్ మీడియాలో కానివ్వండి, ఆయన ప్రసంగాల్లో కానివ్వండి, ఆయన నామినేషన్ చేసిన సందర్భంలో కూడా ఇదే మాట ప్రస్తావించారు. నేను దయచేసి సోదరుడికి ఒకే మాట చెప్తున్నాను, అసెంబ్లీలో అన్ని రికార్డ్స్ ఉంటాయి. మీరు ఏ రికార్డు వెరిఫై చేసుకున్నా కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఎన్ని సమస్యల మీద నేను పోరాడానో, ఎన్ని సమస్యల మీద నేను అసెంబ్లీలో ప్రస్తావించానో గంటలతో సహా తెలుస్తుంది. అక్కడ ఎన్ని నిమిషాలు సునీల్ కుమార్ అనే వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడారు, లేకపోతే ఎన్ని నిమిషాలు సునీల్ అనే వ్యక్తి అసెంబ్లీ బయట మీడియాలో సమస్యల పట్ల ప్రస్తావించారు అనేది చాలా క్లియర్గా ఉంటుంది రికార్డ్స్. మీరు మాటి మాటికి అబద్ధాన్ని ప్రతిసారి ప్రస్తావిస్తూ గతంలో ఎమ్మెల్యేలు ఏం చేయలేదు, గతంలో ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదని 2014 నుంచి 2019 వరకు నేను ఇదే మాట స్పష్టంగా చెప్తున్నాను. అధికారంలో మీరున్నారు. ఆ రోజు మండల ఆఫీసులో ఒక దళితుడిగా ఉన్నటువంటి నా మీద ఎన్ని రకాలుగా మీరు కుట్రలు చేశారు. కనీసం మండల ఆఫీసులో కూర్చోవడానికి కూడా, అంటే అనఫిషియల్గా మీరు వ్యక్తులు ఆఫీసులో కూర్చొని మమ్మల్ని పక్కకు నెట్టివేసిన సందర్భాలు ఉన్నాయి. దాని మీద ధర్నాలు చేసాం. ఆఖరికి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్పీకరే దాని మీద చర్య తీసుకొని ఒక ఇద్దరు ఎంపీడీ వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ రోజు చూస్తే నీరు చెట్టు ప్రోగ్రాంలో మొత్తము పూతలపట్టు నియోజకవర్గంలో అంతా కూడా విపరీతమైన దోపిడీ జరిగింది. స్టార్టింగ్లో నానాకాలు తిరిగిన వాళ్ళు చివరికి మీ పరిపాలనలో 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత స్కార్పియోలో తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించట్లేదు. ఎక్కడ ఏదో జరిగిపోతుంది, లేకపోతే దళితులకి ఏదో అగౌరవం అయిపోతుంది అని చెప్పని నేను ఒకటే చెప్పదలుచుకున్నా. 2014లో కానివ్వండి, 2019లో కానివ్వండి, రాష్ట్రం అంతా కూడా అత్యధికంగా ఎస్సీ సీట్లు కానీ, ఎస్టీ సీట్లు కానీ, మైనారిటీ సీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకోగలిగారు. ఎందుకు? ఆయన పట్ల నమ్మకం ఉంది. ఈరోజు ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే వారి మీద అన్నకున్నటువంటి నమ్మకం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించిన సోదరులు, వాళ్ళ కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి నమ్మకం అదే ఆయన చేసి చూపించారు. కాబట్టి పార్టీకి రేపు మాకున్నటువంటి రాబోయే ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులు ఖచ్చితంగా మా వైపు ఉన్నారు. అత్యధిక మెజార్టీతో మేము గెలవబోతున్నాము. పూతలపట్టు కూడా నువ్వు అనుకుంటున్న రీతిలో ఏమీ జరగదు. ఖచ్చితంగా ఇక్కడ విజయకేతనం ఎగరవేస్తాం. గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.